ఈ ఎరువుల కొరత మీద మన తెలంగాణ మంత్రులు మాట్లాడుతున్న మాటలు పూర్తిగా బాధ్యతారాహిత్యంగా ఉన్నాయి. తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూనేమో ఏ పని పాట లేని వాళ్ళంతా రోడ్ల మీదకి వచ్చి ఎరువులు ఎరువులు అంటున్నారు. యాక్చువల్లీ ఎరువులు మంచిగా సప్లై అవుతున్నాయి. వాళ్ళు రైతులంతా పోయి చక్కగా పొలాల్లో పనిచేసుకుంటారు, కష్టపడేటోళ్ళు. కష్టపడని వాళ్ళు మాత్రం రోడ్డు మీదకి వచ్చి ఇట్లా చేస్తున్నారు అని చెప్తున్నాడు. పొన్నం ప్రభాకర్ ఏం చెప్తాడు అంటున్నాము, అవన్నీ ఎరువుల షాపుల ముందు బీఆర్ఎస్ వాళ్ళు ఆ చెప్పులన్నీ క్యూలో పెడుతున్నారు, యాక్చువల్గా రైతులు పెట్టట్లేరు అని చెప్తారు. ఈ వీడియో చూసినాకైనా ఈ మంత్రులు కొంచెం బుద్ధి తెచ్చుకోవాలి. పొన్నం ప్రభాకర్ అయితేనే, తుమ్మల నాగేశ్వరరావు అయితేనే. చూడండి, ఇదంతా కూడా ప్రతిపక్షాలు చేస్తున్న నాటకమా? చూడండి, ఇది ఒరిజినలా కాదా? మీకే వదిలేస్తున్నాం. ఇది చూడండి, ఇది కాంగ్రెస్ పార్టీ పాలన లోపల రైతులు పడుతున్నటువంటి గోస. ఒక యూరియా బస్తా ఇవ్వని కూడా వీళ్ళది ఒక ప్రభుత్వం, వీళ్ళది ఒక కథ. ఇక ప్రజలకే వదిలేస్తున్నాం, మీరే ఆలోచించుకోండి.
అక్కడ ఇస్తారంటే ఇవ్వడం లేదు.
ఎప్పటి నుంచి ఉన్నావు? నీకు నడవనీకే ఇబ్బంది అవుతుంది.
నాకు బండి ఉన్నది, బండి మీద వేసుకొని పోదాము నేను వచ్చినా. నేను ఒక పట్టాలు
ఏమో మరి ఏమంటే ఇయ్యట్లేదా?
మేము వాళ్ళు ఇవ్వటం లేదు.
ఇట్లా ఇట్రా, వాళ్ళు పెట్టుకుంటారు ఇట్రా.
కేసీఆర్ 10 సంవత్సరాలు మంచిగా ఉందన్న. ఇప్పుడు తిండి లేదు, ఏం లేదు, గొడవ అయ్యింది. ఈ నుంచి వారం రోజు తిరుగుడే వచ్చుడే పోడు. తిండి లేదు, మంచిగా లేదు. 10 సంవత్సరాలు మాత్రం ఇబ్బంది లేదు, ఏం లేదు, కొంచెం హ్యాపీగా ఉండే. బంగ్లా పోయి ఇప్పుడు వచ్చినాం. ఇప్పుడు మేము బంగ్లా పోయి ఇప్పుడు వస్తున్నాం.